Hey. ध्यमालीर् <laughs> lắp cái gì, lắp cái gì, lắp cái gì, lắp cái gì, lắp cái gì,

కొలనేర్ పట్టణంలో రంగాపురంలో ఈరోజే నూతనంగా పరిస్థితి వినాయక స్వామి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది ఇక్కడ దాదాపు పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఇక్కడ వినాయక చవితికి వినాయకుడిని మాత్రం పెట్టి పూజించేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉంది ఇక్కడ పర్మనెంట్ ఆలయం కట్టాలని చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు కల్పించాడు ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఇష్యూసు అదేవిధంగా ఇక్కడ ఒక చంద్రబాబు నాయుడు చంద్రబాబు అదే అదేవిధంగా ఇక్కడ ఎవరో ముందు నుంచి కుండలు చేసుకుంటా ఉంది వాళ్ళు ఉండేటువంటి సమస్యలు వీటన్నిటిని కూడా అధిగమించి ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి రంగాపురంలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం ఎందుకంటే వాళ్ళే ఎప్పుడూ ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందుబడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ప్రాంతంలోకి రావడం చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం ఇంతగా కూడా దేవునికి గురై ఇది మంచి ఆలయం ఇది ఇంకా బాగా ఎదగాలని భవిష్యత్తులో ఆ భగవంతుడు ఈ ప్రాంతానికి బయట చేయాలని ఏ విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా నిర్విఘ్నంగా కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడు లోపల